నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గతంలో మంత్రులుగా పనిచేసిన మాజీలు ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అయి జైలు బాట పడుతున్న నేపథ్యం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అది లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇంకా రకరకాల అక్రమాలు కానీ పుట్టలు వెలుగు తీస్తున్నప్పుడు బయటకు వస్తున్న సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి, మాటకారిగా పేరున్న మంత్రి ambati rambabu అరెస్టు తప్పదా అన్న చర్చ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మరి ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా పనిచేసిన మాజీలు ఈ మధ్య ఎందుకైనా మంచిదని చెప్పి చప్పుడు చేయట్లా చాలామంది. కొంతమంది వేరే పార్టీలకి జంప్ చేయటం కోసం, అవకాశం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా అంబటి రాంబాబు ఫ్రీక్వెంట్గా ప్రెస్లోనూ మీడియాలోనూ ఆయన సొంత యూట్యూబ్ ఛానల్స్లోనూ మాట్లాడుతూనే ఉన్నారు. ఏమిటంత ధైర్యం అని పక్కన పెడితే, ఈ మధ్య కాలంలో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని ఒక వార్త చక్కర్లు కొడతా ఉంది. అది ఎందుకు, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అంబటి రాంబాబు పనిచేసిన మాజీ మంత్రిత్వ శాఖ ఇరిగేషన్ శాఖ. మరి ఇరిగేషన్ శాఖలో అక్రమాలు ఎన్నో జరిగి ఉండి ఉండవచ్చు, కానీ అవి ఇంతవరకు వెలుగులోకైతే రాలేదు అన్న వాస్తవాన్ని మనం గమనించాల. మరి అట్లయితే అంబటి రాంబాబు అదే ధైర్యం అనుకుంటా బాగా ఇప్పటికీ మాట్లాడుతున్నాడు, సప్పుడు చేయకుండా ఉండాల్సిన మనిషి. అయితే అనూహ్యంగా కూటమి ప్రభుత్వం వారు లిక్కర్ స్కామ్లో వెలుగులోకి వస్తున్న అంశాల్లో భాగంగా లిక్కర్ స్కామ్కి కనెక్షన్ ఉన్నటువంటి ఒక అక్రమ దందా, అంటే డిస్టిలరీస్ నుంచి ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్కి లిక్కర్ సరఫరా అవుతుంది, అక్కడి నుంచి దుకాణాలకి సరఫరా అవుతుంది. ఇది లిక్కర్లో ఉన్న సరఫరా వ్యవస్థ. అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారు ప్రాథమిక దర్యాప్తు చేసి దర్యాప్తు రిపోర్ట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి సమర్పించటం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకోవటానికి సిద్ధమవుతుంది అనేది వార్త. ఇది ఎలా జరిగిందంటే, లిక్కర్ డిస్టిలరీస్ నుంచి బేవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళిన తర్వాత బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి దుకాణాలకి సప్లై చేయటం కోసం ట్రాన్స్పోర్టేషన్కి ఈ లిక్కర్ స్కామ్లో ఏ వన్గా ఉన్న రాజ్ కసిరెడ్డి, ఆయన ప్రధానమైన main contractor Sigma logistic services అనే ఒక సంస్థ ద్వారా అన్ని దుకాణాలకు ఆంధ్రప్రదేశ్లో సరఫరా చేసే కాంట్రాక్ట్ ఆయన ప్రధానంగా పొంది ఉన్నాడు అప్పట్లో. అందుకే ఈ కేసులో ఏ వన్ అయ్యాడు, అది వేరే విషయం. అయితే ఆయన ఏం చేశారంటే రకరకాల జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైన వ్యక్తులకి అందరికీ తలా కొద్దిగా పంచుకోవాలి కదా, ఒక్కరే తింటే అట్లా సమన్యాయం చేయాలన్న సముద్దేశంతో ఆయన చాలామంది పెద్ద మనుషులకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చేశారు. సబ్ కాంట్రాక్ట్లో క్లాజ్ ఏమిటంటే, వీడు ఎవరైతే సబ్ కాంట్రాక్ట్ తీసుకుంటారో ఈ సరఫరాకి వాళ్ళు ఫైవ్ పర్సెంట్ రాజ్ కసిరెడ్డికి సంబంధించిన సిగ్మా లాజిస్టిక్స్కి ఇవ్వాలి ఫైవ్ పర్సెంట్, మిగతాది ఈ సబ్ కాంట్రాక్టర్స్ తినొచ్చు, దండుకోవచ్చు. ఇది ఈక్వేషన్. ఈ విధంగా కొన్ని జిల్లాల్లో కొంతమందికి కాంట్రాక్ట్స్ ఇచ్చినట్టుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఎంక్వైరీలో కన్ఫర్మ్ చేశారు. వాళ్ళ పేర్లు ప్రముఖంగా చూసినట్టయితే గుడ్ మార్నింగ్ అని ఇంతకుముందు అనంతపూరు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కేసిరెడ్డి వెంకటరామిరెడ్డి ఒక అతను ఇందులో కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా, మరి అక్కడ మనకి గోదావరి జిల్లాల్లో ఒక అతను కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా, మరీ ముఖ్యంగా బొత్స సత్యనారాయణ అల్లుడు ఆయన సీను అంటారంట, ఆయన ఒక కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా, ద్వారంపూడి చంద్రశేఖరరావుకు సంబంధించిన వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా, కావునూరు నాగేశ్వరరావుకు సంబంధించిన వాళ్ళు ఒక కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా, అందులో భాగంగానే అంబటి రాంబాబు ఈ ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. పర్వాలే, సబ్ కాంట్రాక్ట్ తీసుకుంటే సబ్జెక్ట్ కేసు ఎందుకు, ఇందులో అవకతవకలు ఏం జరిగింది, అక్రమంగా ఏం జరిగింది అని అంటే అక్రమంగా జరిగింది దందా మొత్తం అదే. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఏమేంటంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్ ఒకటి, ఈ కాటన్స్ అట్ట పెట్టెల కాంట్రాక్ట్ ఒకటి, ఖాళీ సీసాల కాంట్రాక్ట్ ఒకటి, సీసాల మీద మూతల కాంట్రాక్ట్ ఒకటి, మూతల మీద వేసే హాలోగ్రామ్స్ కాంట్రాక్ట్ ఒకటి, ఇట్లా రకరకాలుగా డివైడ్ చేసి ఎవరికి వీలైనంత వాళ్ళు పంచుకొని దందా చేసుకున్నారనేది వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా మరి వీళ్ళకి లబ్ధి చేయాలి అంటే మరి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అప్పట్లో ఒక కేసు ట్రాన్స్పోర్టేషన్ చేసినందుకు కేసుకి థర్టీన్ రూపీస్ పదమూడు రూపాయలు ఉండేది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ కాదు, లిక్కర్ స్కీమ్లో భాగంగా ఆ thirteen rupees per case transportation ఛార్జీని మన వాళ్ళందరికీ లబ్ధి చేయాలి కాబట్టి థర్టీ ఫోర్ రూపీస్ చేశారు. థర్టీన్ రూపీస్ నుంచి థర్టీ ఫోర్ రూపీస్ చేశారు, దాదాపు మూడు రేట్లు పెంచేశారు పర్ కేస్ ట్రాన్స్పోర్టేషన్.
సో ఎవరికి లబ్ధి చేయటం కోసం పెంచారు? మన వాళ్ళందరికీ ఉపయోగపడాలని పెంచారు. అందులో భాగంగానే ఆ గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ ట్రాన్స్పోర్టేషన్ వ్యవహారం ambati rambabu తీసుకున్నట్టుగా, దీని ద్వారా ఆయన రెండు వందల యాభై కోట్లు అక్రమంగా లబ్ధి పొందినట్టుగా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. రెండు వందల యాభై కోట్లు అంటే లెక్కలు అసలు సప్లై చేసింది వేరు, వీళ్ళు బిల్లులు పెట్టుకుంది వేరు. ఆ విధంగా ఎక్సెస్ మెటీరియల్ సప్లై చేసినట్టుగా బిల్లులు పెట్టుకొని ఈయన ఒక్కడే రెండు వందల యాభై కోట్లు స్వాహా చేసినట్టుగా ఈ ట్రాన్స్పోర్టేషన్లో విజిలెన్స్ వాళ్ళు ప్రాథమిక విచారణలో నిర్ధారణకు వచ్చేశారు. దీనివల్ల ఈయన ఒక్కడే కాదు, మిగతా వారు ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద కూడా వీళ్ళు ప్రాథమిక విచారణలో కన్ఫర్మ్ చేశారు. మరి వాళ్ళందరూ కూడా వన్ బై వన్ మరి చర్యలు తీసుకుంటారా? మొదలుగా ambati rambabu బాగా మాట్లాడతాడు కదా, మరి ఆయన మీద నుంచి స్టార్ట్ చేసి ఈ చర్యలు ఉంటాయా అనేది మనం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ స్కామ్ అనేది ఒకటి వెలుగులోకి వస్తే ఇంకా పైప్ లైన్లో మిగతా అక్రమ కేసులు లిక్కర్ రిలేటెడే ఖాళీ చేసాలో ఒక బ్యాచ్ అయితే, వీటన్నిటిని మించి మరి ఆ షాపుల్లో పనిచేసే మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ అదొక దందా బయటకు వస్తూ ఉంది స్లోగా. ఎందుకు అంటున్నానంటే ఒక్కొక్క షాపుకి ముగ్గురు నలుగురు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టినట్టుగా రికార్డ్స్లో చూపించారు. ఫిజికల్గా ఇద్దరినో ముగ్గురునో పెట్టారు. అంటే పదమూడు వేల మందిని ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా లిక్కర్ షాపుల్లో రిక్రూట్ చేసినట్టుగా ఆన్ రికార్డ్స్ పేమెంట్స్ వెళ్ళినాయి. ఒక్కొక్కరికి fifteen thousand per month per head. కానీ ఫిజికల్గా పెట్టింది ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ మాత్రమే అనేది వెలుగులోకి వచ్చింది. ఇందులో కూడా చాలామంది ఇటువంటి అంబటి రాంబాబు లాంటి పెద్ద మనుషులు ఇంకా కొంతమంది ఉన్నట్టుగా కూడా మనకి విజిలెన్స్ వాళ్ళు ప్రాథమికంగా సమాచారాన్ని ఇస్తూ ఉన్నారు. వీటన్నిటిని పరిశీలించినట్టయితే అంబటి రాంబాబుకి తప్పదు అరెస్టు, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధం ఉన్న వ్యవహారాల్లో అనేదైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి అంశం. మనం వెయిట్ చేసి చూద్దాం, మరి విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఎన్డీఏ ప్రభుత్వం వారు ఏ విధంగా ముందుకు వెళ్తారో అనేది మనం వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much for watching.